సార్ నమస్తే సార్, నా పేరు భాను సార్. మిమ్మల్ని చూడడం నాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఇంత దగ్గరగా సార్, నేను వెలుగు డిపార్ట్మెంట్ సీసీగా పనిచేస్తున్నాను సార్.
Thank you Madhavi. మీరేం చేస్తారమ్మా? సీసీగా పనిచేస్తాం. మీరేంటమ్మా సంఘాలా?
సార్, గ్రూప్ సభ్యులు.
నువ్వు గ్రూప్ మెంబర్గా? ఎవరు మీ అధ్యక్షులు? ఎవరు మీ గ్రూప్ లీడర్? ఎవరు?
భారతి, వల్లభుని భారతి.
భారతి. ఎంతమంది మెంబర్లు ఉన్నారు?
450 మంది ఉన్నారు.
ఏది ఊరంతా కలిసి?
అవును సార్.
మళ్ళా దాంట్లో సబ్ గ్రూపులు ఉంటాయి కదా, ఎన్ని గ్రూపులు ఉన్నాయి?
అవును. 45.
45 గ్రూపులు ఉన్నాయి. మీరేంటి ఈ ఊరికి ఆర్గనైజ్ చేస్తారా? ఎట్లా మీ హోదా ఏంటమ్మా?
సార్, ఇక్కడ
డిసిగ్నేషన్?
మెంబర్.
నువ్వు కూడా మెంబర్వేనా?
సార్ అక్కడ
అక్కడ ఉంది.
అంటే మనకి ఇక్కడ P4 survey ఉంది కదా సార్, దాన్ని చేసాం కదా, దాని గురించి మేమంతా మీరు ప్రవేశపెట్టిన పథకాల్లో ఇది చాలా ముఖ్యమైన పథకం సార్. ఎందుకంటే పేదవాళ్ళను గుర్తించి వాళ్ళ జీవన విధానం మెరుగుపరచడానికి, వాళ్ళకి సూచనలు సలహాలు ఇవ్వడానికి ఒక మార్గదర్శిని ఎంపిక చేసి వాళ్ళకి అనుసంధానం చేసి వాళ్ళ అభివృద్ధి వైపు ప్రధానంగా అడుగులు వేయడానికి, అంటే పేదరికం అనేది పూర్తిగా నిర్మూలించాలన్నది మీ కల సార్, ఆశయం సార్. దానికి ఈ యాప్ లో మాకు చాలా ఉపయోగపడుతుంది సార్. దాని గురించి మేము ఇప్పుడు అందరం కూర్చొని ఈ పథకం మన సార్ పెట్టారు, దీనివల్ల మనకు ఎంతో లాభం ఉంది, మనం ఏ విధంగా అభివృద్ధి చెందాలి, ఈ ట్రైలరింగ్స్ అవన్నీ మీరు కొత్తగా ఇప్పుడు ట్రైలింగ్స్ ఇస్తున్నారు సార్. దాంట్లో ఈ అమ్మాయిని ఎంపిక చేశాం సార్. ఈ అమ్మాయి.
నా పేరు పుష్పాంజలి, మా ఆయన పేరు శ్రీనివాసరావు.
నమస్కారం.
ఆయనకి ఒంట్లో హెల్త్ బాగోదు సార్. నాకు ఇద్దరు పిల్లలు, నా మీద నా కుటుంబం ఆధారపడి ఉంది. ఇంతలో మీరు ప్రవేశపెట్టిన మిషన్లు ఇస్తామన్నారు సార్. దానికి అప్లికేషన్ పెట్టుకున్నాను. అది నాకు వచ్చి కుట్టుకొని ఒక చిన్న కొట్టు పెట్టుకొని నా కుటుంబాన్ని అభివృద్ధి Tenth class sir.
నువ్వేం చదువుకున్నావమ్మా? 10th class చేస్తావు. నువ్వమ్మా?
గేదెలు నా పేరు మహాలక్ష్మి సార్. మా భర్త పేరు వెంకట్రావు. మా పరిస్థితి సరిపోదు, బాగాలేదు సార్. కాలు బోన్ క్యాన్సర్ చేసింది, బాగాలేదు, నడవలేదు. మా బాబు బీటెక్ చేశాడు సార్, ఏం జాబ్ రాలేదు. మా వృత్తి మేము చేసుకుంటున్నాం, గేదెను పెట్టుకొని పోషించుకోవాలి.
ఎన్ని గేదెలు ఉన్నాయమ్మా?
3 గేదెలు ఉంటే మొన్న కొంచెం నడుము బాగాలేక అమ్మేస్తే ఒక గేదెనే పెట్టుకొని సాధించుకోవాలి.
అప్పుడు ఎంత వచ్చేది, ఇప్పుడు ఎంత వస్తుందమ్మా?
ఇప్పుడు ఒక 20,000 దాకా వచ్చినాయి సార్.
అప్పట్లో. ఇప్పుడు
ఇప్పుడు ఎంత కొంచెం అట్లా వస్తుంటే అట్లా
ఒక 10,000 వస్తుంది.
పోషించుకుంటున్నాను సార్.
ఓకే, నాకు నువ్వమ్మా
నా పేరు తిరుపతి సార్. రావులాట పక్కన చిన్న కొట్టు పెట్టుకున్నాను సార్. కొట్టు పెట్టుకొని బతుకుతాను. అబ్బాయి పెట్టుకున్నాడు అప్పుడు. ఆ అబ్బాయి సాక మళ్ళీ హైదరాబాద్కి వెళ్ళిపోయాడు. నువ్వు కొట్టులో నువ్వు అమ్ముకో అమ్మని. ఆ అబ్బాయి పెట్టుకున్న కొట్టు నేను సాగించుకుంటున్నాను సార్.
ఏమో ఎంత వస్తుందమ్మా ఆదాయం?
ఎంత ఒక వారాలకు 100 రూపాయలు ఉంటుంది సార్, అంతకన్నా ఎక్కువ రాదు.
వారానికి 100 రూపాయలు వస్తుంది.
ఏదన్నా మీరు ఏదన్నా కరుణిస్తే ఏదన్నా ఇస్తే ఏదన్నా లోన్ తీసుకొని ఒక బర్రెని గేదెని కూడా నేను కూడా తెచ్చుకుందాం అనుకుంటున్నాను.
ఏం చేయాలనుకున్నావు?
అదే ఏదన్నా చిన్న లోన్ ఉంటే ఏదన్నా గేదెని తెచ్చుకుంటాను సార్.
లోన్ ఇస్తే ఏం చేస్తావు చెప్పు. గేదెలు తెచ్చుకుంటావు. కలెక్టర్
నా తాలూకా నేను పడతాను సార్.
ఇంకో గేదెను తెచ్చుకొని పోషించుకుంటాం.
వాళ్ళిద్దరికి రెండు గేదెలు ఇచ్చి ఎట్లా చేయాలి, వర్కౌట్ చేయాలి.
కష్టపడి బాబుని
నువ్వమ్మా?
సార్, మేము వ్యవసాయం చేసుకుంటాము. మహిళలు వ్యాపారవేత్తలుగా మారాలన్న మీ ఉద్దేశం మేరకు డ్వాక్రా రుణం తీసుకొని చిన్న టెంట్ హౌస్ పెట్టుకున్నాం సార్. పిల్లల్ని చదివించుకుంటాం.
ఇంకా పెట్టుకోలే కదా?
పెట్టుకున్నాం సార్.
పెట్టుకున్నావా?
చిన్నది.
ఎంత వస్తుంది ఆదాయం దాంట్లో?
నెలకు వచ్చి 15,000 దాకా వస్తుంది.
15,000 వస్తుంది.
వస్తుంది.
దాన్ని కొంచెం పెంచుకుంటే ఏమైనా ఆదాయం పెరుగుతుందా?
పెంచుకోవాలనుకుంటున్నాం సార్.
చేస్తే ఎంత ఆదాయం వస్తుంది? మార్కెట్ ఉందా?
ఉంటుంది.
డిమాండ్ ఉందా?
మా గ్రామంలో.
మీ గ్రామంలో చుట్టుపక్కల డిమాండ్ అయితే ఉంది.
మా
ఈ అమ్మాయి ఇప్పుడు లోన్ ఇప్పించి నలుగురికి ఎట్లా చేయాలో నలుగురిని వర్కౌట్ చేయండి, మాట్లాడదాం. ఓకే అమ్మా, గుడ్, బాగా మాట్లాడావు. Thank you అమ్మా, thank you అమ్మా.
Thank you sir. మీరు ఇచ్చిన ధైర్యం ఇచ్చిన.